ఈ నెల 24న చాముండేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం జరుగుతుందని కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కుంభాభిషేకానికి పలు చోట్ల నుంచి భక్తులు హాజరవుతారని, పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని ఆయన కోరారు.
మండలం గంగపట్నం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత 12 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈసారి 12 సంవత్సరాల తదుపరి అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 24వ తారీఖున అమ్మవారి కళలు తీయడం జరుగుతుంది. 31 ఫిబ్రవరి 1, ఫిబ్రవరి 2 అనగా శుక్రవారం, శనివారం, ఆదివారము అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి కుంభాభిషేకం 2వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మొదలవుతుంది. అదేవిధంగా ఉదయాన్నే నూతన ధ్వజస్తంభం, కాలభైరవ స్వామి కళ్యాణ మండపము, పరివార దేవతలు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం అందించినటువంటి మన కోవూరు ఎమ్మెల్యే గారికి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులైనటువంటి వీరేంద్ర నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా దాతల సహాయ సహకారములతో నిర్వహించడం జరుగుతుంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి మహాకుంభాభిషేకం తిలకించి దర్శించవలసిందిగా కోరుచున్నాం.